ఢిల్లీ కొత్త ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న Rekha Gupta కాలేజ్ రోజుల నుంచి రాజకీయాల్లో ఉన్నారు. Rekha Gupta పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో హర్యానాలోని జింద్ జిల్లాలో జన్మించారు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో Rekha Gupta తండ్రి పనిచేసేవారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో Rekha Gupta కుటుంబం ఢిల్లీకి మారింది. Rekha Gupta మొదటి నుంచి నాయకత్వ లక్షణాలను చూపారు. విద్యార్థి దశలోనే రాజకీయాలు చేశారు. విద్యార్థి దశలో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్లో చురుకైన పాత్ర పోషించారు. విద్యార్థి దశలో ఢిల్లీ యూనివర్సిటీ ప్రెసిడెంట్గా ఆమె రెండుసార్లు ఎన్నికయ్యారు. Rekha Gupta ఢిల్లీ బీజేపీ ప్రధాన కార్యదర్శిగా, బీజేపీ మహిళా మోర్చా జాతీయ ఉపాధ్యక్షురాలిగా కూడా ఉన్నారు. తర్వాత పూర్తి స్థాయి రాజకీయాల్లోకి వచ్చారు. భారతీయ జనతా పార్టీ తరపున మొదటిసారిగా పితంపుర కౌన్సిలర్గా, షాలిమార్ బాగ్బీ నుంచి కార్పొరేటర్గా ఎన్నికయ్యారు. ఢిల్లీకి మేయర్గా కూడా పనిచేశారు. రెండు వేల పదిహేను రెండు వేల ఇరవై అసెంబ్లీ ఎన్నికల్లో షాలిమార్ బాగ్ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేశారు. కానీ ఆమ్ ఆద్మీ పార్టీ గాలిలో ఓడిపోయారు. రెండుసార్లు ఆప్ అభ్యర్థి వందనా కుమారి చేతిలో ఓటమి పాలయ్యారు. అయితే మూడోసారి అదే నియోజకవర్గం నుంచి వందనా కుమారిని ఇరవై తొమ్మిది వేలకు పైగా ఓట్ల తేడాతో ఓడించి ఘన విజయం అందుకున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సమక్షంలో ఆమె ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఢిల్లీలో నాలుగో మహిళా సీఎం Rekha Gupta. గతంలో సుష్మా స్వరాజ్, షీలా దీక్షిత్, అతీషి ముఖ్యమంత్రులుగా పనిచేశారు. ఇప్పుడు నాలుగో సీఎం Rekha Gupta. సుష్మా స్వరాజ్ కుమార్తె రేఖా గుప్తాను అభినందించారు.